Tollywood star hero megastar Chiranjeevi గారికి తాజాగా మరో అరుదైన గౌరవం దక్కింది. యూకే ప్రభుత్వం ఆయనకు life time achievement award ప్రకటించింది. సినీ రంగంలో చిరంజీవి గారు అందిస్తున్న సేవలకు అవార్డు అందించినట్లు తెలిపింది. మార్చి 19న యూకే పార్లమెంట్లో అవార్డును చిరుకు అందజేయనట్లు పేర్కొంది. పునాదిరాళ్ళు సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన చిరు కెరీర్ తొలినాళ్లలోనే ఎన్నో సవాళ్లను, అవమానాలను అందుకున్నారు. అయితే ఆయన స్వయం కృషితోనే టాలీవుడ్లోనే టాప్ హీరోగా ఎదిగానంటూ పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటివరకు చిరు 3 నంది అవార్డులు, 9 ఫిల్మ్ఫేర్లతో పాటు ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులను సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా megastar chiranjeevi గారికి అవార్డు రావడంతో చాలామంది సెలబ్రిటీలు ఇప్పటికే స్పందించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా megastar chiranjeevi గారి ఇంటికి టాలీవుడ్ పెద్దలు చాలామంది చిరంజీవి గారింటికి వస్తూ ఉన్నారట. యూకే పార్లమెంట్లో ఆయనకి జరగబోయే సన్మానాన్ని గురించి మరియు అవార్డు గురించి అందరూ చర్చించనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా త్వరలోనే సన్మాన కార్యక్రమాన్ని టాలీవుడ్లో కూడా నిర్వహించాలని చూస్తూ ఉన్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా రూపుదిద్దుకుంటోంది. ఈ సినిమా ఏడాది ఆగస్టులో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.